Praise the lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం నూట పద్దెనిమిదో అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై తొమ్మిది వచనములు. నేను వచ్చునట్లు నీతి గుమ్మములు తీయుడి, నేను వాటిలో ప్రవేశించి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ఇది యెహోవా గుమ్మము, నీతిమంతులు దీనిలో ప్రవేశించెదరు. నీవు నాకు రక్షణాధారుడవై నాకు ఉత్తరమిచ్చి ఉన్నావు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ఇండ్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను. ఇది యెహోవా వలన కలిగినది, అది మన కన్నులకు ఆశ్చర్యము. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని అందు మనం ఉత్సహించి సంతోషించెదము. యెహోవా దయచేసి నన్ను రక్షించుము, యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము. యెహోవా పేరిట వచ్చువాడు ఆశీర్వాదమందును గాక. యెహోవా మందిరం నుండి మేము దీవించుచున్నాము. యెహోవాయే దేవుడు, ఆయన మనకు వెలుగును అనుగ్రహించున్నాడు. ఉత్సవ బలిపశువును త్రాళ్లతో బలిపీఠపు కొమ్ములకు కట్టుడి. నీవు నా దేవుడవు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. నీవు నా దేవుడవు, నేను ఘనపరచెదను. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం నిలుచుచున్నది. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, న్యాయవంతుడైన దేవుని సన్నిధిలోకి తెరుచుకునే తలుపులు నీతి న్యాయాల తలుపులు మాత్రమే. దుర్మార్గాన్ని వదలకుండా ఉండేవారెవరు ప్రవేశించకుండా దేవుడు ఈ తలుపులను మూసివేశాడు. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఏడు వచనంలో రాయబడినట్టుగా అక్కడ రాత్రి అంటూ ఏమీ ఉండదు గనక పగలు దాని ద్వారాలు ఎంత మాత్రం మూసి ఉండవు. దానిలోకి వారు జాతుల వైభవం ఘనత తెస్తారు. దానిలోకి అపవిత్రమైనదేది అసహకారం చేసేవారు, అబద్ధములాడేవారు రానే రారు. గొర్రెపిల్ల జీవ గ్రంథములో రాసి ఉన్న వారే దానిలో ప్రవేశిస్తారు. ఈ తలుపుల గుండా ప్రవేశించాలంటే ముందుగా మనం ఆయన రక్తమూలంగా నిర్దోషులుగా తీర్చబడి ఆయన నీతి న్యాయాలను, నిర్దోషత్వాన్ని ధరించుకోవాలి. అప్పుడు దేవుని ప్రజలుగా మన ప్రార్థనలను ఆయన విని మన ఆరాధన స్వీకరించాలని మనం ఆశిస్తే మన జీవితంలో నీతి న్యాయాలు వెల్లడవుతూ ఉండాలి. దేవుడు మన జీవితంలో చేసిన మేలును బట్టి మనం ఎల్లప్పుడూ ఆయనకు కృతజ్ఞులుగా ఉండాలి. ఇరవై రెండో వచనం అందరికీ సుపరిచితమైన వచనం. యేసు ప్రభు ఈ వచనాలు తన గురించి రాసి ఉన్నాయని మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం నలభై రెండో వచనంలో చెప్పాడు. యూదా సమాజంలోని కట్టేవాళ్లు యేసు ప్రభును తీసి పారేశారు, అనగా తునీకరించారు. అయితే ఆయన దేవుని ఆధ్యాత్మిక ఆలయానికి మూలరాయి అయ్యాడు. నిరాకరణకు, ద్వేషానికి గురైన తన కుమారుని దేవుడు తన ఆలయంలో అతి ముఖ్యమైన రాయిగా చేశాడు. అంటే ఆ రాయి లేకపోతే నిజమైన కట్టడం సాధ్యం కాదన్నమాట. మూలరాయి అంటే ఒక కట్టడం అంతటి రూపురేఖలను నిర్దేశించే రాయి. ఇదంతా దేవుని పనే. మన కళ్ళకు కూడా ఇది ఆశ్చర్యకరంగా ఉండాలి. ఇరవై నాలుగో వచనంలో ఈ దినం అంటే కొత్త ఒడంబడిక సంఘానికి దేవుడి మూలరాయి నిలిపిన రోజు అని అర్థం కావచ్చు. లేక విశ్వాసులు సంతోషించి ఆనందించవలసిన ఈ కృపాయుగమంతా అని కావచ్చు. బైబిల్లో కొన్నిసార్లు కాలాలను సూచించేందుకు కూడా రోజు అనే పదాన్ని వాడారు. మమ్మలను మాకు అని బహువచనం కనిపిస్తుంది. ఇది దేవుని ప్రజలందరి ప్రతినిధిగా ఈ కీర్తన రచయిత ప్రార్థిస్తూ ఉన్నాడు. మన ఆధ్యాత్మిక జీవనంలో పరిచర్యలో అభివృద్ధి, ప్రగతి ఫలితాలు లేకుండా మనం తృప్తి చెందకూడదు. యెహోవాయే ఏకైక నిజ దేవుడు, ఆధ్యాత్మిక వెలుగునిచ్చేది ఆయన ఒక్కడే. ఇప్పుడు క్రీస్తు విశ్వాసులే అర్పణ, క్రీస్తే బలిపీఠం. మనల్ని మనం ఆయనకు పూర్తిగా శాశ్వతంగా ప్రేమ అనే త్రాళ్లతో కట్టేసుకుందాం. ఆయన నుంచి వదిలించుకోవడానికి సంపూర్ణంగా అంకితమైన స్థితి నుంచి దిగజారడానికి ఎప్పుడూ ప్రయత్నించకుండా ఉందాం. బైబిల్లోని దేవుడు మన దేవుడైతే మనమెంత ధన్యులం, ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలి. ఆయన మన దేవుడైతే మనం మనం గొప్ప చేసుకునే ప్రయత్నం చేయకూడదు. మన స్తుతికి పాత్రుడు ఆయనొక్కడే. దేవుడి మంచితనం, కృపల గురించి ఈ కీర్తన చదవడం ద్వారా మరింత స్పష్టంగా నేర్చుకున్న తర్వాత మరి ఎక్కువ గ్రహింపుతో ఇరవై తొమ్మిదవ వచనంతో ఇక్కడ మొదటి వచనాన్ని తిరిగి వస్తున్నాం. ఆయన దయగలవాడు, ఆయన కృప నిరంతరం ఉంటుంది. ఆయన ఆశ్రయ నీడలో మనం సేద తీరుదాం. దేవుడి వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినటువంటి ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, నీకే వందనాలు ప్రభా తండ్రి. మమ్మల్ని సృష్టించిన సృష్టికర్తవు నీవే తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నా తండ్రి. రెండు వేల సంవత్సరాల కంటే ముందే తండ్రి ఈ భూమిని తండ్రి నేను ఈ సమస్తాన్ని ప్రభా తండ్రి సృష్టించి ప్రభా తండ్రి జనుల మధ్యలో అయా తండ్రి వారికి కావాల్సిన ప్రతి అవసరతలను తీరుస్తూ తండ్రి మా కొరకు ఈ భూమి మీదకి రెండు వేల సంవత్సరాల తర్వాత మానవుడిగా వచ్చినటువంటి తండ్రినైనా మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క తండ్రినైనా మరి ఘనమైన నామాన్ని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. అవును ప్రభా తండ్రినైనా నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. అవునైనా తండ్రి, నీతి గుమ్మములు అయా తండ్రి ఆ గుమ్మం గుండా ప్రవేశించాలి అని అంటే అయా తండ్రి నీ కృప ఉండాలి. ఇదిగో తండ్రినైనా ఆనాటి యూదులు ఎవరినైతే తిరస్కరించారో, తండ్రినైనా ఎవరినైతే దూరం పెట్టారో ఆ ప్రభు మా రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి ద్వారానే అయా మాకు రక్షణ లభించిందని అయా మేము నమ్ముచున్నాం. ఎందుకంటే నీ ప్రియ కుమారుని మా కొరకు తండ్రి బలి అర్పించారు. ఆయన బలి అర్పణల ద్వారా మమ్మల్ని విడిపించారు. తండ్రి నీకు స్తోత్రములు. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి అనేటువంటిది. అవును ప్రభా, ఇది నీ వలన కలిగిందే. ఇది తండ్రినైనా ఆశ్చర్యం కలిగిస్తుంది. అవును ప్రభా, తిరస్కరించబడినటువంటి అయా తండ్రినైనా ఆ ప్రభునే అయా తనకు మూలరాయిగా చేసావు. ఆయన లేకుండా ఏ ఒక్కరికి రక్షణ లేదు. అయా నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అవును తండ్రినైనా దయచేసి మమ్మల్ని రక్షించమని అడుగుచున్నాం. దయచేసి మమ్మల్ని అభివృద్ధి కలిగించుము, ఆత్మీయ స్థితిలో తండ్రి మమ్మల్ని వృద్ధి కలిగించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. అయా నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. అవును ప్రభా తండ్రి, నీ నామం పేరిట ఈ భూమి మీదకి వచ్చినటువంటి మా ప్రభుని బట్టి నీకు స్తోత్రములు తండ్రి. దేవా తండ్రి, ఎంత గొప్ప దేవుడవు ప్రభా.
మేం పాపులమని నిందించక, దుర్మార్గులను దూషించక, తండ్రినైనా నీచులమని అయ్యా తండ్రి త్రోసివేయక, నీ కృపచేత తండ్రినైనా మమ్మలను నీ ప్రేమతో దగ్గరికి చేర్చుకుని మమ్మలను నీ నిత్యరాజ్య వారసులను చేశావు. ఏమి రుణం తీర్చుకోగలము తండ్రి? ఇదిగో ప్రభా, చివరి శ్వాస వరకు నీకు నమ్మకంగా జీవించటానికి నీ కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. దేవా, నువ్వు దయాళుడవు, నీ కృప నిరంతరం ఉంటుందని అయ్యా మేము నమ్ముచూ ఉంటున్నాం. తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం తండ్రి. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలోనైనా ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో అన్నీ నీకు తెలుసునైనా అయ్యా వాటన్నిటి సమస్యల నుంచి మీరే విడిపించమడుగుచున్నాం. అది ఏ పాటిదైనా సరే తండ్రినైనా మీరే కృప చూపించండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచమని అడుగుచుంటున్నాం. మా దేశ అధికారులు జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలనించుటకు నీ పరలోకపు జ్ఞానంతో నింపమని అడుగుచుంటున్నాం. మా దేశ ప్రజలను జ్ఞాపకం చేసుకోండి. అందరూ కూడా నైనా సుఖము, సంతోష, సమాధానాలతో ఉండుట కృప దయచేయండి. నీవే నిజమైన దేవుడు అని తెలుసుకున్నటకు వారికి నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. అంతేకాకుండా నైనా ఇదిగో ప్రభా, దిక్కులేని వారు విదురాన్ని జ్ఞాపకం చేసుకోండి. కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు ఉంటున్నారు. వారందరినీ జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాము తండ్రి. దేవానికి స్తోత్రము తండ్రి. పాఠశాలలు, కళాశాలలు, వైద్యశాలలు జ్ఞాపకం చేసుకోండి. అయా నీకు స్తోత్రం. నానావిధ రోగముల చేత బాధపడుతున్న వారిని అయా మీరు ముట్టండి, తాకండి, స్వస్థపరచమని అడుగుచుంటున్నాం. అది ఏ పాటి అనారోగ్యమైన ప్రభా, సంవత్సరాల తరబడి ఉన్న అనారోగ్యమైన, ఇది మందులతో పోదు ఇక ఇంతే అనుకుంటున్నటువంటి రోగమైనా, ఇక ఇది వెళ్ళదు అనుకుంటు రోగాలైనా, అది ఏ పాటిదైనా సరే స్వస్థపరచు యెహోవా రాఫాగా మీరు వారిని స్వస్థపరచమని అడుగుచుంటున్నాము తండ్రి. అయ్యా నీకు స్తోత్రం. నీ నామం పేరిట తండ్రి మేము ఏమడిగినా ఇస్తాను వాగ్దానం ఇచ్చారు కాబట్టి ఆ వాగ్దానాన్ని బట్టి అడుగుతున్నాం, దయచేయమని అడుగుచున్నాం. అలాగే తండ్రినైనా అంతేకాకుండా ప్రభా, దయ్యముల చేత దురాత్మల చేత పీడింబడుతున్న వారిని విడిపించండి అయ్యా తండ్రి. అలాగే మా దేశంలో ఉన్నటువంటి తండ్రి మరి తండ్రినైనా రైతులు జ్ఞాపకం చేసుకోండి. వారికి చక్కని పంట పొలాలు పండులాగున కృపదయచేయమని అడుగుచున్నాం. బార్డర్లున్న సైనికులు జ్ఞాపకం చేసుకోండి అయా, కృపదయచేయమని అడుగుచున్న వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాం తండ్రి నీకు స్తోత్రాలు. అంతేకాకుండా నైనా ఇదిగో ప్రభా తండ్రి, ప్రతిదినం ప్రభా ఈ వాక్యాన్ని ఏంటో తమ ఆత్మీయ జీవితాన్ని ఎంతో కట్టుకుంటున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. దేవా సహాయం చేయండి. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి తండ్రి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. మా ఆశ్రయ దుర్గమా, మా కోట, మా అండ, మా బలమా, మా రక్షణ శృంగమా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. సహాయం చేయండి నాయన. దేవా, నమ్మదగిన దేవా, కృపగలిగిన తండ్రి, సర్వోన్నతుడు దేవా, నీకే స్తుతి మహిమ ఘనతలు చెల్లిస్తుంటున్నాం. సహాయం చేయండి. అనేక వ్యసనాల కారణంగా తండ్రినైనా తాగుడుకు అలవాటు పడిపోయి, తండ్రినైనా మరి అంతేకాకుండా జూదానికి అలవాటు పడిపోయి, మత్తు పదార్థకు అలవాటు పడిపోయి, ఇలా ఒకటేమిటి నాయన భయంకరమైన పాపంలో తండ్రి కొట్టుమిట్టాడుతున్న ప్రజలను ఆ బానిసపు బ్రతుకు నుంచి విడిపించమడుగుచున్నాం తండ్రి. అయ్యా తండ్రి, మీరే సహాయం చేయమని అడుగుచున్నాం. నీవు తప్ప ఎవరున్నారయ్యా? ప్రపంచ దేశంలో ఉన్న ప్రతి బిడ గురించి ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ అయ్యా నీవే నిజమైన దేవుడని తెలుసుకుంటూ కృప దయచేయండి. నీ రాకడ సమీపిస్తుండగా అయ్యా మీరు అటు సహాయం దయచేయమని అడుగుచుంటున్నాం తండ్రి. అలాగే తండ్రి, కామెంట్ రూపంలో ఎవరైతే తమ ప్రార్థన అవసరతలు రాసి ఉంటున్నారో వారి ప్రార్థన అవసరత అన్నిటిని జ్ఞాపకం చేసుకోండి. కుటుంబ సమస్య కావచ్చు, వ్యక్తిగత సమస్య కావచ్చు, సంఘ సమస్య కావచ్చు, అది ఏ పాటి సమస్య అయినా ఆ సమస్య అన్నిటి నుంచి విడిపించి వారికి నెమ్మదిని దయచేయమని అడుగుచున్నాం. సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ ఎన్నప్పుడు మా ప్రభురక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తి గల నామములో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.